సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతల కొరకు నిర్వహిస్తున్న రాష్ట్ర తెలంగాణ మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. అందులో భాగంగా రూరల్ మరియు పట్టణ పరిధిలో క్రీడాకారుల పోటీలకు హాజరైన municipal commissioner Ramadevi, MEO Saleem, vice chairman Kandula Koteswararao హాజరై రిబ్బన్ కట్ చేసి క్రీడలు ప్రారంభించారు. అందులో భాగంగా నిర్వహిస్తున్నటువంటి రూరల్ మరియు పట్టణ పరిధిలోని క్రీడాకారుల పోటీలకు హాజరైన municipal commissioner Ramadevi, MEO Saleem, vice chairman Kandula Koteswararao పాల్గొని రిబ్బన్ కట్టింగ్ తోటి క్రీడలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన ఈ క్రీడా పోటీలకు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో టీంలు పట్టణాల పరిధిలోని 35 వార్డుల నుండి రూరల్ నుండి వచ్చారన్నారు. ఈ క్రమంలోనే 13వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ నాయకులు లెంకల నిరంజన్ రెడ్డి, 9వ ward councillor mother SC ST BC minority వ్యవస్థాపక అధ్యక్షులు పంది తిరుపతయ్య, కన్వీనర్ పిడి కొండలు సునీలు, అలాగే పంది కళ్యాణ్, చంపానాయక్ సిటీలు పీటీలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల నుంచి మరియు అన్ని స్కూల్స్ నుంచి కూడా ఇప్పుడు సీఎం కప్కి పార్టిసిపేట్స్ అవుతున్నారు. పిల్లలు కూడా, పెద్దవాళ్ళు 18 to 20 years members కూడా ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్నారు. దీంట్లో మా మున్సిపల్ కౌన్సిలర్స్, మున్సిపల్ పాలక వర్గము మరియు ఎంఈఓ గారు, పీఈటీస్ అందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నామండి. నిన్న నుంచి కార్యక్రమాలు ప్రారంభించారు. నిన్న మండల పరిధి వాళ్ళు నిన్న ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈరోజు అర్బన్ సంబంధించిన పాఠశాలల వాళ్ళు మరియు అన్ని వార్డుల నుంచి కూడా ఇక్కడ పార్టిసిపెంట్స్ వచ్చారండి. ఇక్కడ ఖోఖోకి ఒక 10 టీములు, అట్లాగే వాలీబాల్కి 10 టీములు, తర్వాత కబడ్డీకి కూడా 10 టీములు ఇవాళ ఇక్కడ పోటీ పడుతున్నారు. ఇక్కడ ఇందులో గెలుపొందిన వారిని మనము రేపు డిస్టిక్ లో జరగబోయే క్రీడలకి పంపిస్తాము. అక్కడ రేపు ఫైనల్ గా సీఎం కప్ క్రీడలు అక్కడ నిర్వహిస్తారు. కార్యక్రమాలు ప్రారంభించారు. నిన్న మండల పరిధి వాళ్ళు నిన్న ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈరోజు అర్బన్ సంబంధించిన పాఠశాలల వాళ్ళు మరియు ఇందులో గెలుపొందిన ప్రైజ్.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష మేరకు పల్లెల నుండి ప్రపంచ స్థాయి వరకు క్రీడాకారులు పంపించాలనేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్నటి నుండి ఇక్కడ కోదాడలో ఉన్నటువంటి మండల పరిషత్ యాజమాన్యం, అదేవిధంగా మున్సిపాలిటీ పాలకవర్గం పూర్తి సహాయ సహకారాలు అందించి క్రీడాకారులకు కావాల్సినటువంటి సకల వసతుల్ని, క్రీడా పరికరాల్ని, అదేవిధంగా బోధన సదుపాయాన్ని అన్ని కూడా కల్పించి వాళ్ళు చక్కని కోఆపరేషన్ అందించడం జరిగింది. వారి యొక్క సహకారంతో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క క్రీడా పోటీలు కూడా నిర్వహించుకుంటున్నాము. ఇక్కడ విజేతలైనటువంటి వారందరికీ కూడా జిల్లా స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుంది. అక్కడ 16వ తారీఖు నుండి జిల్లా స్థాయి పోటీ నిర్వహించబడతాయి. అక్కడ గెలుపొందిన వారికి క్యాష్ ప్రైజ్ తో పాటు మెమెంటోస్ ఇవ్వడము, దాని తర్వాత రాష్ట్ర స్థాయికి పంపించడం కూడా జరుగుతుంది. అక్కడ కూడా వాళ్ళు ప్రతిభ చాటినట్టయితే రాష్ట్ర జట్టుకు ఎంపిక చేసి ప్రపంచ స్థాయిలో వాడిని ఆడటానికి పంపించడానికి ఈ యొక్క సీఎం కప్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మేమందరం కూడా మా వంతు శాయశక్తులా కృషి చేస్తున్నాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మున్సిపల్ పాలక వర్గానికి నేను
ఆటల పోటీల కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని 35 వార్డులలో అన్ని స్కూళ్ళ నుంచి విద్యార్థులు రావడం జరిగింది. మంచి ప్లేయర్స్ ఆడుతున్నారు. అదేవిధంగా ఈరోజు రేపు ఉంటుంది. తర్వాత జిల్లా లెవెల్లో ఎవరైతే సెలక్షన్ అవుతారో అక్కడ జిల్లా లెవెల్లో ఆటల పోటీలు జరుగుతాయి. అందులో గెలిచిన వారికి బెస్ట్ ప్రైజ్ అని ఇస్తుంటారు. కావున అందరూ పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఇది మంచి మంచి వాతావరణం, మంచి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలాంటివి చేయడం ఆహ్లాదకరంగా ఉందని భావిస్తున్నాను.